తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. రాజమండ్రి నగరాన్ని బ్లేడ్ బ్యాచ్ మరియు గంజాయి బ్యాచ్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. శుక్రవారం రాత్రి 9 గంటల సమయంలో రాజేంద్ర నగర్లో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో అధికారులతో కలిసి పాల్గొన్నారు. బ్లేడ్ మరియు గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దడం ప్రజల సహకారంతోనే సాధ్యమవుతుందని చెప్పారు. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు ఎమ్మెల్యే.
బ్యాచ్ యొక్క ఆగడాల గురించి కానీ, అల్లరి మూకల గురించి కానీ చెప్పాలనుకుంటే ఈ నంబర్కి తప్పకుండా చెయ్యండి. కానీ ఈ నెంబరు ఊరికినే మాత్రం చేసి నువ్వు ఆదిరెడ్డి వాసా కాదా అని మాత్రం అడగద్దు. ఊరికినే మిస్ కాల్స్ ఇవ్వద్దు. భోజనం చేశారా ఇది అని కూడా కుశలక్షేమ సందేశాలు కూడా ఇవ్వద్దని కూడా మీకు అభ్యర్థిస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా వాటిలో గౌరవ సీఏ గారు కూడా మొన్న ఒక మీటింగ్ లో ఉన్నారు. నెంబర్ ఇచ్చిన అక్కడికక్కడే ఒక 70 మిస్డ్ కాల్స్ వచ్చినాయి. కాబట్టి ఆ పరిస్థితి రానివ్వకుండా నెంబర్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ప్రతి నెంబరు ఎత్తుతాం. నెంబర్ చేసిన వారిది ఎక్కడా కూడా బయటికి రానివ్వకుండా గోప్యంగా ఉంచుతాం. మీకు అక్కడ అల్లరి మూకలు ఇబ్బందులు పెడుతున్నా సమస్యలు తెలియచేయండి. వారికి బుద్ధి చెప్పే కార్యక్రమం మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తూ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 8693934567, 8693934567. తప్ప.